ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు కృష్ణా జిల్లా ఎస్పీ డీజీకి లేఖ రాయడం జరిగింది. కొడాలి నాని విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది, ఆయన పైన చర్యలు తీసుకోవాలంటూ రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన పాస్పోర్ట్ కూడా తిరస్కరించడం జరిగింది. అసలు ఇప్పుడు కొడాలి నాని ఎక్కడున్నాడు? లుకౌట్ నోటీసులు జారీ నేపథ్యంలో అటు విమానాలకి ఇటు ఓడరేవులకు కూడా ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. నిజంగానే కొడాలి నాని విదేశాలకు పారిపోబోతున్నాడా? అందుకే లుకౌట్ నోటీసులు జారీ చేశారా ఏంటి?
మాజీ మంత్రి వైసీపీ కీలక నేత కొడాలి నాని మీద లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి ఇప్పటికే. నిజానికి అతని మీద అనేక కేసులు నమోదయ్యాయి, విచారణలో ఉన్నాయి. కానీ అతను అనారోగ్యం కారణంగా ఉండటం వల్ల అతను అరెస్టు కొంత లేట్ అవుతూ వస్తుంది. అతను ఫస్ట్ హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో అడ్మిట్ అయ్యాడు. తర్వాత అతనికి హార్ట్ ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత ముంబై పోయి సర్జరీ కోసం ఏదో త్రీ హోల్స్ ఉన్నాయి హార్ట్కి, దాన్ని సర్జరీ చేసుకోవాలి అని చెప్పేసి ముంబై వెళ్ళినట్టు, అక్కడ సర్జరీ జరిగినట్టు ఇప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా బయటకు వస్తున్న సమాచారం. ఓపెన్గా అతను హెల్త్ రిపోర్ట్స్ ఏమీ మీడియాకి ఇవ్వలేదు, ఎవరికి పబ్లిక్గా చూపించలేదు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి వస్తున్నటువంటి చిన్నపాటి లీకులు, వాళ్ళ పార్టీ నుంచి వస్తున్న లీకులు ఏంటంటే అతనికి ఏదో హార్ట్ సర్జరీ అయింది అని చెప్పేసి. సరే, ముంబైలో హార్ట్ సర్జరీ అయిన తర్వాత డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇప్పటికి రెండు నెలలు గడిచిపోయాయి కదా, ఎన్నాళ్ళు బెడ్ రెస్ట్ చెప్తారు, మహా అంటే ఒక నెల చెప్తారు. ఇప్పటికైనా కొంత యాక్టివ్గా బయట కనపడాలి కదా, కనపడట్లేదు కదా. నిజానికి ఇదే కూడా నాని పోయినసారి ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి కూడా ఇన్యాక్టివ్గానే ఉంటున్నారు రాజకీయాలు. అంటే ఒకటి రెండు మూడు సార్లు తప్ప పెద్దగా యాక్టివ్గా ఎక్కడ కనపట్లే. మొత్తంగా నాకు తెలిసి మూడు నాలుగు సార్లు మాత్రమే మీడియా ముందుకు వచ్చారు. ఒకసారి తాడేపల్లి ప్యాలెస్లో ప్రెస్ మీట్ అంటే మీడియాతో మాట్లాడటం, తర్వాత పేర్ని నానితో కలిసి ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టారు. ఇంకొకసారి వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ముందుకు వచ్చారు, మీడియా ముందు కూడా ఆ రోజు మాట్లాడారు. అదే లాస్ట్ మీడియాతో మాట్లాడారు. ఆ రోజు చాలా యాక్టివ్గానే కనపడ్డారు. కానీ తర్వాత కొద్ది కాలానికే అనూహ్యంగా వల్లభనేని వంశీ అరెస్ట్ కావటం, తర్వాత వల్లభనేని వంశీతో పాటు కొడాలి నాని మీద కూడా కేసులు నమోదవుతున్నాయి అనే విషయం బయటికి రావటం, అదే టైంలో ఇతను అనారోగ్యం పాలు కావటం ఒకేసారి జరిగిపోయాయి. అంటే కొడాలి నాని మీద కేసులు, విచారణలు, అదే సమయంలో అనారోగ్యం ఒకేసారి జరిగిపోయాయి. అప్పుడు అందుకే అనారోగ్యమే చాలా అనుమానాలు వ్యక్తం చేశారు చాలామంది. నిజంగానే అనారోగ్యం వచ్చిందా, లేదు అంటే కేసులను తప్పించుకోవడానికి ఏమైనా డ్రామాలు జరుగుతున్నాయా అనేటువంటి చాలామంది లేవనెత్తారు. బట్ అనుమానాలన్నీ మనం పక్కన పెట్టద్దు, ఎందుకంటే అతను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని మన కళ్ళ ముందు ఉంది కాబట్టి మన అనుమానాలు అనే పదాన్ని పక్కన పెట్టేద్దాం. నిజంగానే అనారోగ్యం పాలయ్యాడేమో అనుకున్నాం. కానీ అనారోగ్యం పాలైనప్పటికీ కూడా చికిత్స తీసుకున్న తర్వాత అయినా సరే కేసుల విచారణకు హాజరు కావాలి, కేసులను కేసులుగా ఎదుర్కోవాలి, తప్పదు అది.
అవును
రెండోది, వైసీపీ అన ఆరోగ్య అదే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తనకి అనారోగ్యమే రాదు అన్నట్టు అతను బిహేవ్ చేసిన తీరు, అతను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన తీరు. ఎందుకంటే నిజానికి ఇదే kodali nani టీడీపీ నుంచి రాజకీయ ప్రవేశం చేసిన అతనే. ఈ kodali nani బ్యాక్గ్రౌండ్ ఒకసారి పరిశీలిస్తే అతను హరికృష్ణ గారి దగ్గర కార్ డ్రైవర్గా పనిచేసేవారు. ఆ వాళ్ళ మిత్ర వాళ్ళ సపోర్ట్ని అడ్డం పెట్టుకొని జూనియర్ ఎన్టీఆర్ గారితో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ అడ్డం పెట్టుకుని టీడీపీలో యాక్టివ్గా తిరగటం స్టార్ట్ అయ్యారు. సరే, యువకుడు గట్టిగా తిరుగుతున్నాడు అని చెప్పేసి పార్టీ ఎంకరేజ్ చేసింది ఎంకరేజ్ చేసింది రెండు వేల తొమ్మిదిలో గుడివాడ టికెట్ ఇచ్చింది, గుడివాడలో ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత ఎందుకు పార్టీ మారాడు. సరే, పార్టీ మారటం ఆయన ఇష్టం. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గెలిచాడు, తర్వాత మంత్రి అయ్యాడు. కానీ రాజకీయంగా ఎక్కడ తన అవతారం జరిగింది, ఎక్కడి నుంచి ఎదిగాడు, ఏ నాయకుడు తనకి అవకాశం ఇచ్చాడు? కానీ ఆ పార్టీని ఆ నాయకుడిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం. ఇప్పుడు మామూలుగా విమర్శించడం వేరు, తిట్టడం వేరు.
అవును.
కానీ kodali nani బూతులతో విరుచుకుపడేవాళ్ళు. నిజానికి kodali nani ఏ శాఖలు చేశాడో ఎవరికి తెలియదు, కానీ బూతుల శాఖ మంత్రిగా మాత్రం బాగా ఫేమస్ అయ్యాడు. ఎందుకు బూతులు తిట్టుంటాం. పైగా అనేకమైన ఛాలెంజ్లు, ఇస్తారీతన మాటలు. పోయినసారి ఎన్నికల ముందు కూడా ఒకవేళ నేను ఓడిపోతే, టీడీపీ గెలిస్తే, చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే ఆయన షూ పాలు చేసుకుని కూర్చుంటానని కామెంట్ చేశాడు. ఇప్పటికీ అది వైరల్ కామెంట్.
అవును అవును అవును.
అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండి చంద్రబాబు నాయుడు గారు అనారోగ్య సమస్యలతో కోర్టులో పిటిషన్ వేసుకుంటే, ఇక్కడ కొంత నాకు అసౌకర్యంగా ఉంది, దోమలు ఈగలు కొద్దిగా నన్ను ఇబ్బంది, నాకు డెబ్బై ఐదేళ్ళ వయసు, నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని అంటే అతను kodali nani వెక్కిరించిన తీరు ఏదే ఏ రోగిస్తి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారు. డెబ్బై ఏళ్ళ వయసు అయింది ఆ మాట అంటారా? మరి రోగం ఎవడికి రాదు, అనారోగ్యం ఎవడికి రాదు? ఇలా కొడాలి నానికి కూడా వచ్చిందిగా, హాస్పిటల్ పాలయ్యాడుగా, మరి అలా అనొచ్చా? మళ్ళీ కొడాలి నాని వయసు ఎంత, చంద్రబాబు గారి వయసు ఎంత? డెబ్బై ఐదేళ్ళ వయసులో ఆయనకు అనారోగ్యం వస్తే తప్పైంది. యంగు వయసు, యువకుడు, నవయువకుడు, ఆరోగ్యవంతుడు, హీరో అనుకున్నటువంటి కొడాలి నానికి అనారోగ్యం వస్తే మరి ఏమనాలి దీన్ని? కాబట్టి మనం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఈగలు దోమలు ఉన్నాయి అని చెప్పేసి సెల్లో అంటే జైల్లో ఉంటే దోమలు ఈగలు కాకపోతే రంభా ఊర్వశులు కొడతా కొడతారా అని చెప్పేసి మాట్లాడాడు.
అవును.
ఈ రకంగా మాట్లాడటం అనేటువంటిది కొడాలి నాని విలన్గా తయారు చేసింది. ఒకప్పుడు గుడివాడలో kodali nani అంటే మాస్ లీడర్. అలాంటి kodali nani అదే గుడివాడలో ఒక ఎన్ఆర్ఐ చేతుల్లో ఓడిపోయాడు. ఎందుకు ఓడిపోయాడు? kodali nani మాటల కారణంగా, kodali nani చేతల కారణంగా. ఇలా kodali nani మీద నమోదవుతున్న కేసు ఏంది? మట్టి స్కామ్ చేశాడు, కాంట్రాక్టులో కమిషన్లు తీసుకున్నాడు, తర్వాత సివిల్ సప్లైస్ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి అక్రమ బియ్యాన్ని బియ్యాన్ని అక్రమ రవాణా చేశాడు అనేటువంటి కేసులు ఆయన మీద నమోదై ఉన్నాయి, విచారణ జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఒక కేసు అయితే నేను పర్టికులర్గా చెప్పదలుచుకున్నా, ఏదో మట్టికి సంబంధించిన కాంట్రాక్ట్ అంట, అది ఆ ఊరు వాళ్ళే చెయ్యాలనేటువంటిది ఒక నిబంధన, చట్టరీత్యా నిబంధన. మరి డైరెక్ట్గా kodali nani కానీ ఆయన మనుషులు కానీ చేయడానికి లేదు. ఆ ఊరి వాళ్ళ పడితోనే కాంట్రాక్ట్ తీసుకుంటారు, కానీ ఆ ఊరి వాళ్ళు చేయరు, kodali nani మనుషులే కాంట్రాక్ట్ చేస్తారు. కానీ బిల్లులు మాత్రం ఆ ఊరు వాళ్ళ పేరుతో నమోదవుతాయి, ఆ బిల్లులు రిలీజ్ అవుతాయి.
ఓకే.
అయితే ఆ ఊరి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదో కొద్దిగా డబ్బులు ఇచ్చేసి వాళ్ళ పేరుతో బ్యాంక్ అకౌంట్ ఫేక్గా క్రియేట్ చేసుకొని ఆ బ్యాంక్ అకౌంట్లో బిల్లులు డ్రా చేసుకొని బిల్లులు అంటే బిల్లులు శాంక్షన్ చేసుకొని తర్వాత విత్డ్రా చేసుకొని వీళ్ళు తిన్నారు. తర్వాత ఇప్పుడు దాని మీద IT raid జరుగుతున్నాయి. ఇప్పుడు మీ కూలి పని చేసుకున్న వాళ్ళ అకౌంట్లో కోటి రూపాయలు ఎట్టొచ్చాయి, మీ కోటి రూపాయల ఆదాయం ఎట్టొచ్చింది, మరి కోటి రూపాయలు మీకు ఆదాయం వచ్చినప్పుడు IT IT కట్టాలి కదా, ఐటీకి లెక్కలు చెప్పాలి కదా అని చెప్పేసి వాళ్ళ మీద IT raid జరుగుతున్నాయి. మాకు తెలియకుండా మా మీద IT raid జరుగుతున్నాయని మా అకౌంట్లో ఇన్ని డబ్బులు ఉంటాయి అసలు, మా అకౌంట్లో ఇన్ని కోట్ల ట్రాన్సాక్షన్ జరగటమైందని వాళ్ళు కూడా నా దగ్గరికి పోయారు. మా పేరుతో మీరు కదా అకౌంట్ తీసుకుంది, మీరు కదా అకౌంట్ మెయింటైన్ చేసుకుంది, ఏంది మాకు మరి IT నోటీసులు వస్తున్నాయి, మేమేం సమాధానం చెప్పుకోవాలంటే ఓ పని చేయండి, మీరంతా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోండి, మీ భార్యలు వస్తే మీ భార్యలకి మేము మీ డెత్ డెత్ సర్టిఫికేట్ ఇస్తాం, అవి మీకు చూపిస్తారు వాళ్ళకి. అంటే చనిపోయి బతికున్న వాళ్ళని చంపేశారు. డే చని ఇప్పుడు బతికున్న వాళ్ళు పోయి మాకు ఈ కష్టం వచ్చింది, మమ్మల్ని ఏం చేయమంటారు, మీ వల్లే ఆ కష్టం వచ్చిందని అంటే మీరు చనిపోయినట్టు డెత్ డెత్ సర్టిఫికేట్ పుట్టిస్తాం, మీ భార్యలు IT శాఖ అధికారులకి అవి చూపిస్తారు అంటే, అంటే బతికున్నోడు నువ్వు చనిపోయావు అంటే వాళ్ళు వచ్చే ఫీలింగ్ ఏంది? ఈ ఇలాంటి ఘాతకాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు kodali nani ప్రజెంట్ అయితే మరి ఏ పరిస్థితులు ఉన్నారో తెలియదు. నిజానికి అతని మీద ఉన్న కేసు రీత్యా రెండు వేల పంతొమ్మిదిలోనే, ఇప్పుడు కాదు రెండు వేల పంతొమ్మిదిలోనే గుడివాడ అడ్రస్తో ఉన్నటువంటి పాస్పోర్ట్ రిజెక్ట్ అయినట్టుంది. ఇప్పుడు హైదరాబాద్ అడ్రస్ తోటి మరో కొత్త పాస్పోర్ట్ అప్లై చేసుకోబోతున్నారు అనేటువంటి పోలీసులకు వచ్చిన సమాచారము, అనుమానము. సో హైదరాబాద్ అడ్రస్ తోటి కొత్త పాస్పోర్ట్ క్రియేట్ చేసుకొని వీసాని పొంది బయట దేశాలకు వెళ్ళిపోతాడేమో. బయట దేశాలకు వీసా వీసా లేకుండా కూడా పోయే కొన్ని కంట్రీస్ ఉంటాయి, అలాంటి కంట్రీస్ కానీ వెళ్ళిపోతాడేమో. ప్రధానంగా వినపడుతుంటాక ఏంటంటే kodali nani అమెరికాకి వెళ్ళాలని చూస్తున్నాడు, అనారోగ్య సమస్యల పేరు చెప్పేసి అమెరికాకి వెళ్ళాలని చూస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు నిజానికి అతను అడ్మిట్ అయిన హాస్పిటల్ చూడు, ఏజీ కానీ ముంబై హాస్పిటల్ కానీ ఈ రెండు కూడా అవసరమైతే అమెరికన్ డాక్టర్స్ని, ఫారెన్ డాక్టర్స్ని పిలిచి ఇక్కడ వైద్యం చేయించగల కెపాసిటీ ఉన్న హాస్పిటల్స్. మరి అతను ఇవాళ అమెరికా పోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంత క్రిటికల్ స్టేజ్లో అతను హెల్త్ ఏముంది? నిజంగా అంత క్రిటికల్ స్టేజ్లో అతని హెల్త్ కనుక ఉండి ఉంటే, అది నిజమే అనుకుంటే మరి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించి రావాలి కదా, ఎందుకు పరామర్శించి రాలేదు? మామూలుగా అంత క్రిటికల్ స్టేజ్లో కూడా నాని ఉన్నాడు, అమెరికా వెళ్తే తప్ప వైద్యం దొరకదు, అలాంటి పరిస్థితిలో ఉంటే అతను క్యాబినెట్ మంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్లో పనిచేశారు కదా, వాళ్ళ పార్టీలో కీలకమైన నేతగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు అందరూ పోయి పరామర్శించి రావాలి కదా, అదేమి జరిగినట్టు కనపట్లేదు అంటే నిజంగా అనారోగ్యం ఉందా? అనారోగ్యం చెప్పుకొని కేసును తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడా? ఎందుకంటే అతని కళ్ళ ముందు వల్లభనేని వంశీ కనపడుతున్నాడు, ఒక్కసారి అరెస్ట్ అయితే అంత ఈజీగా బయటికి రాడు. కేసు మీద కేసులు నమోదవుతున్నాయి, kodali nani మీద కూడా అనేక కేసులు ఉన్నాయి. ఒక్కసారి ఒక్క కేసులో అరెస్ట్ అయ్యాడంటే అనేక కేసుల్లో జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది, నెలల తరబడి సంవత్సరాల తరబడి జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది. ఆ విషయం తన క్లియర్గా తెలుస్తుంది కొడాలి నానికి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జైలు జీవితాన్ని అనుభవించకుండా ఉండటానికి తన అనారోగ్య సమస్యను అడ్డుపెట్టుకుంటున్నాడు అని ఒక అనుమానంతో పోలీసులు వాళ్ళు బిహేవ్ వాళ్ళు చేస్తున్నారేమో. సహజంగా కేసులున్న ఎవరి మీదైనా పారిపోతాడు అనే అనుమానం ఉన్న ఎవరి మీదైనా, సమాచారం ఉన్న ఎవరి మీదైనా లుక్అవుట్ నోటీసులు జారీ చేయటం పోలీసులు తమ విధిలో భాగంగా చేసే పని. అలా చేశారని మనం అనుకోవచ్చు.
రైట్ అన్న, thank you so much.